లోకో మోటివ్ పిరియాడికల్ వర్క్ షాప్ ను మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని కోరుతూ జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోత్ హుస్సేన్ నాయక్ ను Mazdoor union Warangal branch secretary Yugandhar ఆధ్వర్యంలో కలిసి వినతిపత్రం అందజేశారు. పీఓహెచ్ వర్క్ షాప్ ఏర్పాటుకు అనుకూలమైన ప్రభుత్వ భూములు పుష్కలంగా ఉన్నాయని, ఈ ప్రాంతంలో వర్క్ షాప్ ను ఏర్పాటు చేయడం వలన ఈ ప్రాంత గిరిజన యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు అశోక్ రెడ్డి, శ్యామ్, మస్తూర్ యూనియన్ నేతలు భాస్కర్రావు, రమేష్, నాగన్నలు పాల్గొన్నారు.
ఒక ఎనిమిది వందల లోపల రైలు ఇంజన్
అంటే మీరు మాట్లాడుకుంటూ పోదాం.
రైలు ఇంజన్ ఉంటే ఇది ఒక రిప్రజెంటేషన్. అంటే మనకు పీఓహెచ్ అని పీరియాడికల్ ఓవరాల్ చేసిన
ఏ వీరేష్ మైక్ మైక్ భాస్కర్ नहीं कर కంక जो धास धास
అయితే ఇప్పుడు మనకు పదకొండు వందల లోకల్ ఉంది.
धास रो
ఇది పీరియాడికల్ లోకల్ మనము కాజీపేటలో ట్రై చేసేటప్పుడు కాజీపేటలో రైల్వే ల్యాండ్ ఉంది.
ఇది లోపు ఉంది కదా, ఇక్కడ ఇక్కడ పెడతా అంటున్నారు కదా.
అదే అదే మహబూబాబాద్లో పెట్టాలి. మహబూబాబాద్లో మనకి ఇక్కడ ఇంకొక నిమిషం.
हाँ जानो सॉरी ना ये कर कंका जो ए जो आंग जो
అయితే ఇక్కడ మనకు తాళ్ళపూసపల్లిలో రైల్వే ల్యాండ్ మినిమం ఒక నూట యాభై ఎకరాలు అందుబాటులో ఉన్నది.
కానీ తాళ్ళపూసంపల్లి డౌన్ ఉంది, ఇక స్టాండ్ అవ్వదు.
లేదు, అయితే అక్కడ కాకుంటే మనకు మహబూబాబాద్ ఇట్లా ఎంటర్ చేస్తా ఉంటే రైల్వే ట్రాక్ అనుకుని
हाँ डी रे डी रे ना डी रे हाँ डी रे मैं डी रे
అడివి
ఎనిమిది వందల అరవై ఏడు ఎకరాలు ఇక్కడ ఉంది.
कच्चे तू
అన్న కొద్దిగా అటు ఇటు ఉంటే వెనకనే అది
ట్రాక్ అనుకునే ఉన్నది ల్యాండ్.
हाँ एंट्रेंस है मैं।
కవర్ చేయాలి.
ఇలాంటి రిప్రజెంటేషన్ కావాలని ఎన్నో అడిగినా నేను. నేను కౌన్సిలర్ కలుస్తున్నా కాబట్టి చేసేద్దాం అంటున్నా. రైల్వే సంబంధించిన ఏముందా? రైల్వే సంబంధించిన.